ఆశీస్సులతో V G R bulls Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, మార్కాపురం జిల్లా. ఆహా, మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. V G R bulls Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, మార్కాపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నా. కురుక్షేత్ర యుద్ధమే. పదహైదు రౌండ్లు పూర్తిగా లాగితే పదహైదు రౌండ్లు పూర్తిగా లాగితే రెండు వేలు, పదహారు రౌండ్లకు వెయ్యి రూపాయలు కన్సలేషన్ ప్రైజ్.
ఓ అన్ను సైడ్ రా.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. బసవా బాహుబలి మహిష్మతే భల్లాల దేవా కలకేయా నాట్సార ఎల్లమ్మ తల్లి పొంగుతాందిగా, వాచం కుత్త కుత్త అంటాంది.
ఎవరిని?
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు. టమాటా మార్కెట్ మూడు కట్టలు పిన్ను కట్టలు నూరు రూపాయల కాగితాలు అయితే.
ఆ!
ఏయ్.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, మార్కాపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఐల పైల. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, మేము ఎదురెళ్ళి కొట్టే రకం, గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుకుని కొట్టే రకమా? ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి రెండో స్థానంలో కొనసాగుతున్న జతకు ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. VGR BULLS వెంకటగిరి Hemalatha Naidu గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, మార్కాపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఐల పైల. ఆహాహాహాహా. ఏయ్! కంటపడ్డావా? కనికరిస్తానేమో, వెంట పడ్డానా నరికి పారేస్తా. ఆహా! ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! తగ్గేదేలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్, వైల్డ్ ఫైర్. పెట్రోల్ లేకపోయినా నాటు సార్ అయితేనే మంట మండిస్తారు పిఆర్ పల్లిలో. ఆహా! నాటు సారాయికి ఫేమస్ ఏదంటే పిఆర్ పల్లి. పొంగుతుంది ఎల్లమ్మ తల్లి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
మొదటి స్థానానికి లేదు, జనాల్లో కరెంటు వల్ల ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా! దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి. ఆహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు. పదహైదు రౌండ్లు లాగితే రెండు వేలు కన్సలేషన్, పదహారు లాగితే వెయ్యి రూపాయలు కన్సలేషన్. ఆ ఆహా ఆహా. ఏయ్! ఉయ్యా! ఆహా! ఏయ్! ఆహా! బసవ బాహుబలి! ఆ!
పోయిందా?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. VGR BULLS వెంకటగిరి Hemalatha Naidu గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, మార్కాపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? బసవా ఆహా! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు కట్ట. అబ్బా, మంచి పురి తిరిగి కొడుతున్నట్టు మళ్ళీ. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? ఆ!
ఏయ్! అబ్బా ఏమదే నూకబడల శనగబెల్ల పైస పొగ ఎగరల్ల మళ్ళీ. ఆహాహా, కన్సలేషన్ మూడు వేలుంది. కోటి వీర కోటి. నాకు ఐదు నిమిషాల సమయం. ఏడుతున్నావా ఎట్టా? పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆ కేక ఆహాహాహా కాన్సార్ ఎర్ర పెట్టాలి. మండే ఎండలోనైనా చలచల కాగే నిప్పుల పైన పంచలింగేశ్వర స్వామి దేవస్థానం ఎర్ర పెట్టాలి. పిఆర్ పల్లి. నాలుగు నిమిషాలు.
గోపాల్ స్వామి.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఆహా, ఏ ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టారంటే పది నీ అబ్బ పది తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. మూడు నిమిషాల సమయం. ఆ పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో రెండు వందల డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే ముప్పై వేల రూపాయలు కట్ట, మూడు కట్టలు టమోటా మార్కెట్, టమోటా మార్కెట్ ట్యాపులే. ఆహా, ఈ రౌండ్ లో రెండు వందల డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఆ పులివెందుల పుల్లంగల్ల కన్నొచ్చి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా అనంతపురం క్లాప్ సెంటర్ రెండు నిమిషాలు. కన్సలేషన్ రెడీ చేసుకోండి స్వామి, తలకాయ స్వామి.
స్వామి, ఓ శివస్వామి.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ చివరికి వెళ్తే పదహైదు రౌండ్లకు మూడు రెండు వేలు కన్సలేషన్. ఆ రంగస్వామి రంగయ్య కుమారుడు కీర్తి శేషులు రంగయ్య చాకలి రంగన్న కుమారుడు చాకలి రంగస్వామి వెయ్యి రూపాయలు. పిఆర్ పల్లి సత్యం కొడుకు రంగనాయకులు వెయ్యి రూపాయలు కన్సలేషన్. అబ్బా పదహారుకు వెయ్యింది, మళ్ళీ మళ్ళా పదహారు కూడా వెయ్యింది. ఆ పక్క వస్తే రెండు వేలు, ఈ పక్క వస్తే మళ్ళీ ఇంకో వెయ్యింది. శివస్వామి బాలు ఒక్క నిమిషం. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదహారు పూర్తిగా లాగితే వెయ్యి రూపాయలు, ఇప్పుడు రెండు వేలు కన్సలేషన్ అయితే రెడీగా ఉన్నారుగా. సమయం ముప్పై సెకండ్లు,
ఈ పట్టేకి వస్తాయేమో. వంద వందకి
ఇరవై సెకండ్లు,
అట్లా పక్క తోలి, అట్లా తోలి, ఇట్లా పేరు
పది సెకండ్లు. మళ్ళీ సమయం పూర్తయినది.
నూట యాభై.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR BULLS వెంకటగిరి Hemalatha Naidu గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, మార్కాపురం జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల ఆరు వందల ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆ యొక్క పదహైదు రౌండ్లకు రెండు వేల రూపాయల కన్సలేషన్. రంగసాయి రామయ్య, సత్యం కొడుకు రంగనాయకులు గారు వెయ్యి రూపాయలు, నాలుగు ఇప్పుడు పశు పోషకులు. అలాగే చాకలి రంగనాయకులు కుమారుడు కీర్తి శేషులు వాళ్ళ తండ్రి గారి జ్ఞాపకార్థం చాకలి రంగస్వామి గారు వెయ్యి రూపాయలు కన్సలేషన్ ప్రైజ్ అందజేస్తున్నారు. కొట్టండి మరి, క్లాస్ కొట్టండి మరి, అందరూ గట్టిగా చెప్పండి. రైట్, రా. రావాలా?
నీకు గుర్తుండాలని కదా.
గుర్తుండాలని భైరవకొండయ్య స్వామి ఆశీస్సులతో గుర్రాల బాలకొండయ్య యాదవ్ గారు దాసరపల్లి.